ఎంత గ్రీనరీగా అలాగే ఎంత ఆకులు సాఫ్ అయితే ఉన్నాయి చూడండి. అసలు ఈ తోటలో చూసిన తర్వాత మనకైతే ఎలాంటి పురుగుల సమస్య అయితే లేదు. దాంతో పాటు చూసుకుంటే మనకైతే ఇగురు అయితే చాలా నీట్గా అయితే వస్తుందండి. దాంతో పాటు దోమ సమస్యలు అయితే లేదు. అసలు రైతు ఏ మందు వాడారు ఏంది మనం అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ఈ ఎకరం 10 గుంటలు వచ్చేసి చూస్తుంటే దగ్గరలో ఉన్న ఫీల్డ్ లో చూస్తే ఇదే చాలా హైలైట్ అయితే కనిపిస్తుంది కాబట్టి మనం అయితే రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్కారం.
నా పేరేంటన్నా?
లూనావత్ మంగిలాల్.
రుణాత్ మంగిలాల్. ఏ ఊరన్నా ఇది?
మంగళతండ, టేకులపల్లి మండలం.
భద్రాద్రి కొత్తగూడెము. సో అన్న, మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు ఈ సంవత్సరం తోట?
ఎకరన్నర.
ఎకరం వేసుకున్నారు. ఇప్పుడు మీరు ఏ మందు కొట్టారన్న ఇలా రావడానికి కారణం?
ఇది ఏటీఎం.
ఏటీఎం కొట్టారు. ఇదా?
ఇది.
ఒకసారి చూపించండి వీడియోలో. ఈ మందు కొట్టారు. ఈ మందు కొట్టక ముందు అంత ముందు ఎలా ఉండేదన్న?
అంతకుముందు చిన్నగా ఉండే, పురుగులు ఉన్నాయి, ముడత ముడత ఉండే.
ఒక్కసారి రైతులు మీరు చూడండి, కింద నుంచి వచ్చేసి మనకైతే బుట్టాకారం అయితే వస్తుంది. అలాగే చెట్లు చూడండి ఎంత మాదిరి ఉందో ఒకసారి. సో కాండం కూడా చాలా లావు అయితే వస్తుంది, మీరు చూసుకోవచ్చు. ఈ మందు కొట్టిన తర్వాత మీకు పనితనం ఎలా అనిపించింది?
పనితనం మంచిగా అనిపించింది.
మీకు కింది ముడత ఉండేది అంత ముందు?
కింది ముడత ఉండే, ఇంత హైట్ లేదు, తక్కువ ఉంది.
హైట్ లేదు. ఇప్పుడు దీన్ని కొట్టిన తర్వాత
ఇది కొట్టిన కాడ గ్రోతింగ్ మంచిగా వచ్చింది.
ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
వారం.
వారం అవుతుంది. వారం రోజులు ఇంకా ఏమైనా కొట్టుకున్నారా మీరు?
ఏం కొట్టలే, ఇవాళ కొట్టిన ఏరు మందు.
ఇవాళ కొట్టారు. వారం రోజుల వరకు మీకు ఎలాంటి పురుగులు రాకుండా ఆపుకుంది. సో రైతులు ఒక్కసారి మీరైతే ఆలోచన చేయండి. ఎందుకంటే చాలా మంది రైతులు 4 రోజులు ఒకసారి, 3 రోజులు ఒకసారి మందు కొడతారు. ఈ మందు వచ్చేసి వారం రోజుల వరకు ఎలాంటి పురుగులు అటాక్ కాలేదు. సో మందు పనితనం అయితే ఉందంటారు.
పనితనం ఉంది. ఇది
పనితనం అయితే ఉంది. మీతో పాటు పక్కన రైతులు కొట్టుకున్నారా దీన్ని?
కొట్టుకోలే, నేనే కొట్టినా.
పక్కన మీరే కొట్టారు. సో వాళ్ళకైతే చెప్పారు, మీ తోట అడుగుతున్నారా ఎలా ఉంది అని చూస్తున్నారా?
సో చెప్తాడు మా బాబాయ్ లేక కొట్టడం అంటే కొట్టట్లేదు, రేపు ఎల్లుండి కొడదాం అంటున్నాను ఆయన.
రేపు వెళ్ళను వాళ్ళు కొడదాం అంటున్నారు తోటి రైతులు. ఒకసారి మనం అయితే ముందుగా చూద్దాం ఒకసారి ఏ విధంగా ఉందో. ఆకులు చూసుకుంటే మనకైతే మామూలు ఇది ఇస్త్రీ చేసినట్టు ఆ విధంగా అయితే రావడం అయితే జరిగిందండి. మీరు కింద నుంచి వచ్చేసి బుట్ట ఆకారం అయితే వస్తుంది, చెట్లు అయితే చూసుకోవచ్చు. అలాగే కింద వచ్చేసి కాండం కూడా చాలా లావు అయితే వస్తుంది కాబట్టి మొక్క దశలో వచ్చేసి ఈ విధంగా ఉండడంతో మనకైతే రేపటి రోజున ఇంకా చెట్లు పెద్దగా అయిన తర్వాత వచ్చేసి కాపు అనేది సెట్ అయితే ఇంకా బాగా మనకైతే దిగుబడి విషయంలో అయితే వస్తుందండి. సో మీతో పాటు రైతులు కూడా చెప్పండి, ఎందుకంటే ఇలాంటి మందులు కొట్టుకున్న తర్వాత మీకు ఈ విధంగా వచ్చింది కాబట్టి నలుగురు రైతులు చెప్తే వాళ్ళు కూడా మంచిగా చేసుకుంటారు. మీతో పాటు చెప్పండి, ఓకేనా? సో మీ ఫోన్ నెంబరు ఒకసారి చెప్పండి.
చెప్తా. 9866493843.
సో రైతన్నలు ఒక్కసారి మీరైతే విఎస్ క్రాప్ కేర్ నుంచి రైతు వచ్చేసి ఏటీఎం మందు అయితే వాడడం అయితే జరిగింది. వాడిన తర్వాత వచ్చేసి రిజల్ట్ అయితే మనమైతే చూస్తే మీకు ఇంకా ఫర్దర్గా ఏదైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రం నాతో పాటు ఇంకా మీరు రైతును ఫోన్ చేసి అడగవచ్చు. మీకు ఒకవేళ రైతులు ఫోన్ చేస్తే పనితనం ఎలా ఉందో ఒకసారి చెప్పండి ఫోన్లో, ఓకేనా?
చెప్తా.
సో మనతో పాటు ఇక్కడ వచ్చేసి దగ్గరలో ఉన్న ఫీల్డ్ ఎంప్లాయ్ వచ్చేసి ఉండడం అయితే జరిగింది. ఆయనతో కూడా మనం అయితే మాట్లాడదాం ఒకసారి. బ్రో సో నమస్తే బ్రో, పేరు ఒకసారి?
నమస్కారం అన్న. నరేష్ అన్న, విఎస్ క్రాప్ ఎఫ్ఏని, హెడ్ క్వార్టర్ వచ్చేసి టేకులపల్లి. అయితే మన <clears throat> Mangilal గారు, నునావత్ మంగిలాల్ గారు, వీరు వచ్చేసి మన టేకులపల్లి లక్ష్మీ ఆదిత్య షాప్ వచ్చేసి ముడత పురుగు బాగుందని చెప్పేసి చెప్పారు. అయితే వారికి మేము ఈటీఎం అనే మందు రికమెండ్ చేయడం జరిగింది. అయితే వారు కొట్టిన 5 రోజులకే ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నామండి. ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత రిజల్ట్ అయితే బాగా వచ్చిందని చెప్పారు. అలాగే ఇక్కడ మంగళతండానే కాదు, తర్వాత మన ఈ తూర్పుగూడెం భద్రాచలం సైడు, ఈ మద్రాల ఇటు సైడ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. వారు కూడా పక్క చేను చూసి కొట్టిన రైతుల తోటను చూసి పక్క రైతు కూడా డైరెక్ట్ ఈరోజు షాప్కి వచ్చారు. ఏటీఎం అనేది తీసుకెళ్లడం జరిగిందన్న.
అన్ని ఫీల్డ్ ఇదే విధంగా ఉన్నాయా?
ఇదే విధంగా కొట్టిన ప్రతి ఒక్కళ్ళు అయితే కొట్టక ముందు చిన్న చిన్నగా ఉండేది, తర్వాత కొట్టిన తర్వాత మంచిగా గుబురు ఆకారంలో గుబురుగా అయితే రావడం జరిగిందని చాలా మంది చెప్పారు. ఓకే, ఏటీఎం అయితే 10 మంది రైతులు అయితే ప్రశాంతంగా కొట్టుకోవచ్చు.
ప్రశాంతంగా కొట్టుకోవచ్చు. బాబాయ్ మీతో పాటు రైతులు కూడా చెప్పండి, ఎందుకంటే ఒకసారి మీరు చూసుకోవచ్చు ఈ ఎకరన్నర బిట్టు వచ్చేసి చాలా నీట్ గా అయితే ఉంది.
చెప్తా.
మనకి చూసుకుంటే లోపల ఒక్క దోమ కూడా లేదంటే తెల్ల దోమ లేదు, పచ్చ దోమ లేదు. ఒక్కసారి ఈ విధంగా నీట్ గా రావడానికి కారణం వచ్చేసి విఎస్ క్రాప్ నుంచి వచ్చేసి ఏటీఎం ఏదైతే మందు అయితే ఉందో దాని అయితే పనితనం అయితే చాలా బాగా అయితే కనిపిస్తుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి వీడియోలో చూడండి ఏ విధంగా వచ్చిందో మనకైతే తోట.